హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి అక్టోబర్ 22 అంటే రేపే కార్తీక బలిపాడ్యమి, అంటే మొదటి కార్తీక వారం. రేపటి నుంచి కార్తీక స్నానాలు అనేది స్టార్ట్ అవుతాయి. మొదటి రోజున బలిపాడ్యమిగా చేసుకుంటాము. ఈ బలిపాడ్యమి రోజున పాటించవలసిన నియమాలు, పూజా విధానం తెలుసుకుందాము. అక్టోబర్ 22వ తేదీ బుధవారం నుండి కార్తీక మాసం మొదలవుతుంది. కార్తీక మాసం మొదటి రోజుకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజున చేసే పూజలకు ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే కార్తీక మాసంలో వచ్చే మొదటి రోజును కార్తీక బలిపాడ్యమిగా పరిగణిస్తారు. ఈ బలిపాడ్యమి నాడు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. అసలు బలిపాడ్యమి అంటే ఏమిటి? ఈ రోజున ఎలాంటి నియమాలు పాటించాలి? శివుడును ఎలా పూజించాలి? ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ప్రతి ఒక్కరూ కింద కమెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అక్టోబర్ 22వ తేదీ బుధవారం నాడు కార్తీక మాసం మొదటి రోజును బలిపాడ్యమిగా పరిగణిస్తారు. ఎంతో శక్తివంతమైన ఈ బలిపాడ్యమి నాడు పేదలకు ఆహారాన్ని దానం చేసి ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని విష్ణుమూర్తి వరమిచ్చాడు. కాబట్టి ఇంతటి అద్భుతమైన బలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివుడిని, విష్ణుమూర్తిని, అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఈ కార్తీక బలిపాడ్యమి నాడు అంటే కార్తీక మాసం మొదటి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నదీ స్నానాలు చేయాలి. ఆ రోజున నదీ స్నానాలు చేస్తే కార్తీక మాసం నెల రోజులు పుణ్యం, నదుల్లో స్నానం చేసినంత ఫలితం ఉంటుంది. అయితే నదీ స్నానాలు చేయలేని వారు నీటిలో గంగాజలం కలుపుకొని గంగా, యమున, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ ఇంట్లోనే తలస్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఈ విధంగా తలస్నానం చేసి శివుడిని, విష్ణుమూర్తిని, అలాగే లక్ష్మీదేవిని పూజించండి. ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. అలాగే ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతి పూలతో అలంకరించుకోండి. అలాగే ఇంటి ముందు తప్పనిసరిగా బియ్యపిండితో అష్టదళ ముగ్గును వేసుకోండి. ఈ విధంగా మీ ఇంటి ప్రధాన ద్వారం కలకలలాడుతూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పూజ చేసే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈరోజు పూజ చేసేవారు పూజ గదిలో తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదలలో దీపారాధన చేస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. లేదా మట్టి ప్రమిదలు లేనివారు పిండి ప్రమిదలలో దీపారాధన చేసుకోవచ్చు. ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ 2 దీపాలు వెలిగించి దేవునికి నమస్కారం చేసుకోండి. పూజలో దేవునికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించాలి. కాబట్టి ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి దేవునికి నివేదించాలి. లేదా 2 అరటి పండ్లను నివేదించాలి. అదేవిధంగా ఈ రోజున దీపారాధన చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి తులసిమాల వేసి పూజ చేసుకోండి. అలాగే మహాలక్ష్మీదేవి చిత్రపటాన్ని గులాబీ పూలతో అలంకరించుకోండి. ఇలా జిల్లేడు పూలతో కానీ, శంకు పుష్పాలతో కానీ, మల్లె పువ్వులతో కానీ శివుడిని పూజించాలి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే శివకేశవుల ఆశీర్వాదంతో పాటు లక్ష్మీ కటాక్షం సులభంగా సిద్ధిస్తుంది. అలాగే కార్తీక మాసం మొదటి రోజున ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఒక పూట ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. అయితే ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ మరియు వెల్లుల్లి లేకుండా భోజనం చేయండి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ బలిపాడ్యమి నాడు తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలతో పాటు లక్ష్మీదేవి కూడా నివసిస్తుంది. కాబట్టి తులసి కోటను పూలతో అలంకరించి కుంకుమ బొట్లు పెట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి 5 ప్రదక్షిణాలు చేయాలి. మహాలక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. కార్తీక మాసం మొదటి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గోవును పూజించాలి. ఈ రోజున గోవును పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోవుకు ఆహారం తినిపించి గోమాతకు ప్రదక్షిణాలు చేయండి. విశేషంగా ఈ బలిపాడ్యమి నాడు గోమాతకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గోవు తోక నిమిరితే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే మన పురాణాల ప్రకారం పూజ గదిలో గోమాత విగ్రహాన్ని పెట్టి పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. కాబట్టి పూజ గదిలో గోమాత విగ్రహం లేనివారు ఈ బలిపాడ్యమి నాడు ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. విశేషంగా ఈ బలిపాడ్యమి నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం 6 దాటిన తరువాత ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మం ముందు మట్టి ప్రమిదలతో దీపాలు వెలిగించండి. మట్టి కుందుల్లో నువ్వుల నూనె పోసి ఓం బలిరాజాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ బలిచక్రవర్తిని తలుచుకుంటూ దీపాలు వెలిగించండి. అలాగే ఈ కార్తీక మాసం మొదటి రోజున సాయంత్రం సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించండి. శివానుగ్రహంతో ఈ సంవత్సరమంతా సకల శుభాలు కలుగుతాయి.
ఈ బలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పేదలకు దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున చేసే దాన ధర్మాలకు జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ పాడ్యమి నాడు కంద అలాగే పచ్చని కూరను దానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది. అదేవిధంగా స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధించాలంటే ఈ బలిపాడ్యమి నాడు మీ భర్తలను పూజించాలి. కాబట్టి ఆడవారితో ఆవస్నానం చేస్తే మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టి హారతి ఇచ్చి పాదాలకు నమస్కారం చేయండి. తద్వారా మీ భర్త ఆయుష్ పెరుగుతుంది, మీ భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు మాంసాహారాన్ని తినకూడదు. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు ఆహార విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. ప్రతిరోజు దీపారాధన చేసేవారు వేడి భోజనం తినాలి. చద్దన్నాన్ని అస్సలు తినకండి. అలాగే వంకాయ, కాకరకాయ, ముల్లంగి, దుంప లాంటి ఆహారాన్ని కూడా తినకూడదు. ఈ కార్తీక మాసం నెల దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా శివుడిని పూజించండి. అలాగే కార్తీక మాసంలో వచ్చే కార్తీక ఏకాదశి, ద్వాదశి మరియు కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకుని శివాలయంలో దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ కార్తీక మాసం నెల రోజులు శివలింగానికి అభిషేకం చేయండి. చెంబుడు నీళ్లతో శివలింగాన్ని అభిషేకించిన ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే కార్తీక మాసంలో చేసే వనభోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఉసిరి చెట్టు క్రింద కూర్చుని కుటుంబమంతా వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ నెలలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపం వెలిగించి శివుడిని పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అసలు బలిచక్రవర్తి ఎవరు అంటే మన పురాణాల ప్రకారం బలిచక్రవర్తి ఈ భూలోకాన్ని పరిపాలించాడు. ప్రజలకు దాన ధర్మాలు చేస్తూ విష్ణుమూర్తిని పూజిస్తూ విష్ణుమూర్తి ఆశీర్వాదాన్ని పొందాడు. బలిచక్రవర్తి తన సర్వస్వాన్ని విష్ణుమూర్తికి దానం చేశాడు. అందుకు సంతోషించిన విష్ణువు బలిచక్రవర్తి ఒక వరం కోరుకోమన్నాడు. అప్పుడు బలిచక్రవర్తి, ఓ దేవా, నా సర్వస్వాన్ని నీకు సమర్పించాను. నా కోసం కోరడానికి ఏమీ లేదు. కానీ భూలోకంలో ఉన్న ప్రజల కోసం ఒక వరాన్ని అడుగుతున్నాను.
ఇష్టమైతే అనుగ్రహించండని బలిచక్రవర్తి ఇలా వరాన్ని కోరుతాడు. ఆ వరం ఏమిటంటే కార్తీక శుద్ధ పాడ్యమి నాడు భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ దీపారాధన చేసి ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. అలా ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో భార్య లక్ష్మీదేవి శాశ్వతంగా ఉండాలని విష్ణుమూర్తిని అడుగుతాడు.
నీలోని
అప్పుడు విష్ణువు తదాస్తు అని అంటాడు. కాబట్టి ఈ బలిపాడ్యమి నాడు ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు అలంకరించి ఇంటి ముందు దీపాలు వెలిగించండి.
పూజించి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. విన్నారు కదండి బలిపాడ్యమి ఏ రోజు వచ్చింది, ఆ రోజు చేయవలసిన విధి విధానాలు
ఈ విధంగా కార్తీక మాసం మొదటి రోజున శివకేశవుల దాని వెనుకున్న కథని గురించి, ఆ రోజు ఎలా పూజ చేసుకోవాలి ఏంటి అనేది ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా.
చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. Please subscribe.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే